నా పేరు గుజ్జ సత్యం. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడిని. గత పది సంవత్సరాలుగా తెలంగాణలోని విద్యా వ్యవస్థ తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. ఈ సందర్భంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు, హాస్టల్ విద్యార్థుల సమస్యలు, ఫీజు రియంబర్స్మెంట్ సమస్యలు, విదేశీ విద్యకు సంబంధించిన సమస్యలపైన వీలైనంత త్వరగా ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించాల్సిందిగా మేము ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ బుర్రా వెంకటేశం గారిని కలిసి పలు సమస్యలపైన ఆర్ కృష్ణ గారితో కలిసి చర్చించడం జరిగింది. ఈ దేశం ఈ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మంది విద్యార్థుల ఫీజులన్నీ కూడా దాదాపుగా సుమారుగా ఏడు వేల కోట్లు పెండింగ్లో ఉన్న కారణంగా ఈ విద్యా సంవత్సరం అయిపోయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్లు అందడం లేదు. తద్వారా వాళ్ళకి మరి అంటే నెక్స్ట్ ఇయర్కి వెళ్ళాల్సిన కాలేజీకి వెళ్ళే ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కాలేజీలు కూడా ఈ సర్టిఫికేట్లు ఇచ్చే విషయంలో ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి వీలైనంత త్వరగా బకాయిలుగా ఉన్న ఏడు వేల కోట్లను వీలైనంత త్వరగా రిలీజ్ చేసి ఈ సమస్యను పరిష్కరించాలని, అలాగే రాష్ట్రంలో హాస్టళ్ళకి ఏది కూడా పక్కా భవనాలు లేవు, అన్నీ కూడా అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఎన్నో పోరాటాలు చేశాం మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున. అలాంటి ఎలాంటి రెస్పాన్స్ లేని కారణంగా ఈసారి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరిచి ఈ హాస్టల్ విద్యార్థులకు హాస్టల్ సమస్యలు, పక్కా భవనాలకు సంబంధించిన సమస్యలు, వాళ్ళకు మెస్ సమస్యల మెస్ ఛార్జీలకు పెంచే సమస్యల గురించి, అలాగే బకాయిలు మెస్ ఛార్జీలు ఏదైతే బకాయిలు ఉన్నాయో ఇవన్నీ కూడా వీలైనంత త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా ఈ సందర్భంగా కోరుతున్నాం.